హాయ్ ఫ్రెండ్స్, నా పేరు తరుణ్, మీరు చూస్తున్నారు Tharun Moto in Telugu. Friends, ఈరోజు మనం Yamaha FZ FI V3 review చూద్దాం. ఫ్రెండ్స్, అందరూ Yamaha 150cc FZ సిరీస్లో ఎదురు చూస్తున్న ఒక మార్పు, మంచి బ్రేకింగ్ సిస్టమ్. ఈ బ్రేకింగ్ సిస్టమే ABS. ఇప్పుడు ఈ ABS and FZ25 అవుట్లుక్ను ఈ FZ V3కి తీసుకొచ్చారు ఫ్రెండ్స్. ఈ FZ V3ని 2 వేరియంట్స్లో లాంచ్ చేశారు. ఫస్ట్ వేరియంట్ FZ V3, దీనిలో 2 కలర్స్ లాంచ్ చేశారు. First colour metallic black and second colour racing blue. And second variant FZS FI, దీనిలో 3 కలర్స్ లాంచ్ చేశారు friends. First colour dark matte blue and second colour matte black and third colour grey and cyan blue. Friends, ఈరోజు మనం Yamaha FZS FI V3 dark matte blue review చూద్దాం. ఫ్రెండ్స్, ముందుగా ఈ వెహికల్ యొక్క స్పెక్స్ విషయానికి వస్తే engine 149cc single cylinder 4 stroke SOHC 2 valve air cooled blue core engine ఇచ్చారు ఫ్రెండ్స్. ఈ బ్లూ కోర్ అనేది Yamaha మోటార్ సైకిల్ వారి టెక్నాలజీ. దీని వలన ఖచ్చితమైన మైలేజ్ వస్తుంది మరియు కొన్ని ఫీచర్స్ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. వీటిని అన్నిటినీ కవర్ చేస్తూ ఒక వీడియో చేయడానికి ట్రై చేస్తాను. అండ్ ఈ వెహికల్ యొక్క maximum power 13.2 PS at the rate of 8000 RPM. ప్రతి నిమిషానికి మ్యాక్సిమం పవర్ ఇది friends. And maximum torque 12.8 NM at the rate of 6000 RPM. ఇది కూడా ప్రతి నిమిషానికి ఇంత టార్క్ని రిలీజ్ చేస్తుంది. And bore 57.3 mm and stroke 57.9 mm. And fuel delivery system electronic fuel injection ఇచ్చారు ఫ్రెండ్స్. ఈ ఎలక్ట్రానిక్ ఫ్యూల్ ఇంజెక్షన్ వలన స్పెక్స్లో మెన్షన్ చేసిన మైలేజ్ ఖచ్చితంగా వస్తుంది. అండ్ క్లచ్ మీరు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ clutch wet multiplate disc clutch ఇచ్చారు. క్లచ్ చాలా ఫ్రీగా ఉంది ఫ్రెండ్స్. అండ్ ఈ వెహికల్లో 5 గేర్స్ ఉంటాయి. అండ్ ఇగ్నిషన్ ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇదే దీని ఇగ్నిషన్. ఇది TCI ignition. అన్ని FZలో ఉండే ఇగ్నిషన్ ఇదే ఫ్రెండ్స్. ఇంకా బ్రేకింగ్ విషయానికి వస్తే ఫ్రంట్ బ్రేక్ డిస్క్ ఇచ్చారు అండ్ బ్యాక్ బ్రేక్ కూడా డిస్కే ఇచ్చారు ఫ్రెండ్స్. ఫ్రంట్ బ్రేక్లో ABS ఇచ్చారు. దీని వలన రైడర్కు మరియు పిల్లన్ రైడర్కు మంచి సేఫ్ జర్నీని ఇస్తుంది. And front suspension telescopic forks ఇచ్చారు, మీరు చూస్తున్నారు కదా, ఇవి అవి. And back suspension swing arm ఇచ్చారు ఫ్రెండ్స్. ఇంకా లైటింగ్ విషయానికి వస్తే హెడ్ లైట్ LED ఇచ్చారు, మీరు చూస్తున్నారు కదా. And tail light normal light ఇచ్చారు ఫ్రెండ్స్, అన్ని వెహికల్స్లో ఉండే light. And front and back turn signal lights వచ్చి 12 watts 10 watts lights ఇచ్చారు ఫ్రెండ్స్. ఇంకా స్పీడోమీటర్ విషయానికి వెళ్తే చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ స్పీడోమీటర్ ఇన్స్ట్రుమెంటల్ క్లస్టర్ ఇచ్చారు. దీనిలో digital speedometer and clock and fuel gauge and trip meter and odometer ఉంటాయి ఫ్రెండ్స్. పైన కనబడుతున్నాయి కదా, ABS light and neutral light and turn signal lights కూడా ఇచ్చారు ఫ్రెండ్స్. ఈ వెహికల్లో కంఫర్టబుల్ కోసం ఓల్డ్ వర్షన్లో చేసిన తప్పు చేయకుండా ఇప్పుడు సింగిల్ పీస్ సీట్ ఇచ్చారు ఫ్రెండ్స్. దీని వలన ఫ్యామిలీస్ ఎటువంటి ఇబ్బంది లేకుండా వెళ్ళొచ్చు, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. ఇప్పుడు మనం రివ్యూ చేసేది FZS V3 కదా, అందుకని వీటికి డోమ్స్కి క్రోమ్ ఫినిష్ ఉంది అండ్ కింద కౌలు కూడా ఇచ్చారు చూడండి. అండ్ ఎగ్జాస్ట్ చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో, దీనికి ముఫ్లర్ కవర్ కూడా ఇచ్చారు ఫ్రెండ్స్. ఈ వెహికల్కి గ్రౌండ్ క్లియరెన్స్ 165 mm ఇచ్చారు ఫ్రెండ్స్. ఈ 165 mm గ్రౌండ్ క్లియరెన్స్ ఉన్నందువలన చిన్న మరియు పెద్ద స్పీడ్ బ్రేకర్ల వద్ద ఎటువంటి ఇబ్బంది ఉండదు ఫ్రెండ్స్. ఇంకా ఫ్రంట్ అండ్ బ్యాక్ టైర్స్ విషయానికి వస్తే front tyre 100/80 17 M/C 52P tyre ఇచ్చారు ఫ్రెండ్స్. ఇది tubeless tyres and alloy wheels ఇచ్చారు. అండ్ బ్యాక్ టైర్ విషయానికి వస్తే 140/60R 17 M/C 63P, ఇది కూడా tubeless tyre and alloy wheel ఇచ్చారు. దీనికి కూడా ఈ front and back wheel size వచ్చి 17 ఇంచెస్ ఇచ్చారు ఫ్రెండ్స్. టైర్లు చాలా వైడ్గా ఉన్నందువలన మనం ఎటువంటి ప్రదేశానికి వెళ్ళినా ఎటువంటి ఇబ్బంది ఉండదు ఫ్రెండ్స్. ఈ వెహికల్ యొక్క fuel tank capacity 12.8 litres and engine oil capacity 1.20 litres ఇచ్చారు ఫ్రెండ్స్. ఈ వెహికల్ యొక్క మైలేజ్ కంపెనీ వాళ్ళు 45 చెప్తున్నారు. వెహికల్ ని మైలేజ్ టెస్ట్ చేస్తే గానీ అర్థం కాదు ఎంత మైలేజ్ వస్తుందో. కానీ ఈ వెహికల్ లో ఎలక్ట్రానిక్ ఫ్యూయల్ ఇంజెక్షన్ ఇచ్చారు కదా, మాక్సిమం 40 నుండి 45 లోపు, అంటే 42, 43 రావచ్చు ఫ్రెండ్స్. ఈ వెహికల్ ని ముందుగా టెస్ట్ డ్రైవ్ చేసి తర్వాత ప్రోస్ అండ్ కాన్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫ్రెండ్స్, టెస్ట్ డ్రైవ్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఈ వెహికల్ ఎలా ఉందో చెప్తాను ఫ్రెండ్స్. ఓల్డ్ వర్షన్ FZs కంటే ఇప్పుడు ఈ V3లో గేర్ షిఫ్ట్ చేసేటప్పుడు చాలా స్మూత్ గా ఉంది అండ్ క్లచ్ కూడా చాలా స్మూత్ గా ఉంది. సీటింగ్ విషయానికి వస్తే కంఫర్టబుల్ గా ఉంది ఫ్రెండ్స్. ఇంకా డ్రైవింగ్ కోసం హ్యాండిల్స్ కొంచెం వెనక్కి బెండి ఉన్నాయి కదా, దీని వలన మనం ఎంత లాంగ్ జర్నీస్కి వెళ్ళినా బ్యాక్ పెయిన్ ఉండదు ఫ్రెండ్స్. ఈ వెహికల్లో ABS ఉన్నందువలన మనము ఒక పరిమితమైన స్పీడ్లో వెళ్ళినప్పుడు సడన్గా బ్రేక్ వేసినప్పుడు ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఇవన్నీ ఈ వెహికల్ యొక్క ప్రోస్ ఫ్రెండ్స్. ఇంకా కాన్స్ విషయానికి వస్తే ఫ్రెండ్స్, ఈ వెహికల్ ని FZ25 look లో తీసుకొచ్చారు. లుక్ లో కాకుండా ఇంకా ఏదైనా డిఫరెంట్ లుక్ లో తీసుకొచ్చుంటే ఇంకా బాగుండేది. Second con on road price. ఎందుకంటే దీన్ని లాంచ్ చేసింది ఎక్స్ షోరూమ్ ప్రైస్ 97,000 మరియు ఆన్ రోడ్ ప్రైస్కి వచ్చేలోపు 1,23,000 అయింది. దీని వలన దీనికంటే 1,15,000 యాడ్ చేసుకుంటే బాగుండు ఫ్రెండ్స్. నేను ఇప్పుడు చెప్పిన ప్రోస్ మరియు కాన్స్ అర్థమయ్యాయి కదా మీకు. కాన్స్ మరియు అంత ఎఫెక్ట్ కొట్టవంటే ఈ వెహికల్ ని తీసుకోవచ్చు ఫ్రెండ్స్. మీరు ఇలాంటి బైక్స్ గురించి రివ్యూస్ మిస్ కాకూడదంటే కింద కనబడుతున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ నొక్కి మరియు పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కడం ద్వారా నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతుంది. అండ్ ఫ్రెండ్స్, మీకు బైక్స్ గురించి ఏమైనా డౌట్స్ ఉంటే డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్ లింక్ ఇస్తాను. ఆ గ్రూప్లో జాయిన్ అయ్యి మీకు ఉన్న డౌట్ని అడగండి, నేను ఖచ్చితంగా సమాధానం ఇస్తాను. ఫ్రెండ్స్, మీరు ఇలాగే మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. మన ఛానల్లో ఇంకా కొత్త బైక్స్ గురించి రివ్యూస్ అప్లోడ్ చేస్తూ ఉంటాను.